Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో అనుబోసు ఇంజనీరింగ్ కాలేజీలో బాధాకరమైన ఘటన చోటు చేసుకుంది. గ్రూప్ త్రీ పరీక్షా కేంద్రాలకు ఆలస్యంగా వచ్చారని నలుగురు అభ్యర్థులను అధికారులు లోపలికి అనుమతించలేదు. దీంతో ఆవేదనకి గురైన అభ్యర్థులు పరీక్షా కేంద్రాల అడ్రస్ తప్పుగా ఇవ్వడం వల్లనే మాకు ఆలస్యమైందన్నారు. కొత్తగూడెం ప్రాంతంలో తమ సెంటర్ ఉన్నట్లు హాల్ టికెట్లో ఉందని, అది కాదు అని తెలిసిన తర్వాత పాల్వంచకి రావడం జరిగిందని, దీంతో కొంత ఆలస్యం ఏర్పడిందన్నారు. దయచేసి తమను లోపలికి అనుమతించాలని అధికారులను వేడుకున్నారు. ఏది ఏమైనా అభ్యర్థులను పరీక్ష రాయడానికి అనుమతించమని అధికారులు చెప్పడంతో అభ్యర్థులు కన్నీటితో వెనుదిరిగారు.
బయలుదేరి వచ్చేసరికి సెంటర్ మాత్రానికి tribal Telangana tribal residential degree college అని సెంటర్, జూనియర్ కాలేజ్ ఇది కేఎల్ఆర్ కాలేజీ అని ఇచ్చారు. కానీ అడ్రస్ మాత్రం కొత్తగూడెం అని పెట్టారు. పాల్వంచ కూడా కొత్తగూడెం వెళ్ళేసరికి కొత్తగూడెం అక్కడ కాలేజీలు అక్కడ కేఎల్ఆర్ కాలేజీలు లేవు అనేసరికి మళ్ళీ అక్కడ నుంచి ఎత్తుకుంటూ వచ్చి పాత పాల్వంచ అక్కడ కేఎల్ఆర్ కాలేజ్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడ కాదనేసరికి మళ్ళీ ఇక్కడ కొత్త పాల్వంచ అనేసరికి ఇక్కడ అంబేద్కర్ సెంటర్లో అనేసరికి ఇటు వచ్చేసరికి లేట్ అయ్యింది. ఈ అడ్రస్ రాంగ్ చేయడం వల్ల మాకు లేట్ అయింది, కానీ లేకపోతే ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా మేము రాసేవాళ్ళము. ఇది మాత్రానికి మా తప్పేం లేదు. గవర్నమెంట్ ఇలాంటి మిస్టేక్ జరగడం వల్ల చాలా మంది స్టూడెంట్స్ కూడా బాధపడతారు. ఇలాంటి మిస్టేక్స్ మాత్రం ఇంతవరకు ఎప్పుడు ఆ అడ్రస్ అన్నది.